డోర్నకల్ మండలం చాప్లతండ బీజేపీ పార్టీ బలపరిచిన అభ్యర్థి డాక్టర్ దారావత్ దేవిక నరేష్ ప్రజల్లోకి వెళ్తున్నారు, తమ మద్దతును అడుగుతున్నారు. దేవిక గారు చెప్పండి.
అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. నేను మీ దేవిక, సర్ బీజేపీ పార్టీ బలపరిచిన సంప సర్పంచ్ అభ్యర్థిని. ఆహ్, నేను మన గ్రామానికి అభివృద్ధి చేయాలని బీజేపీ పార్టీ నుంచి సర్పంచ్ అభ్యర్థిగా ఎంపిక ఆహ్, నామినేషన్ వేశాను. అండ్ నేను మన గ్రామ సర్పంచ్ అభ్యర్థి సర్పంచ్ అయితే మన గ్రామానికి మంచి ఆహ్, చేయాలని నేను బీజేపీ పార్టీలోకొచ్చాను. అండ్ మన గ్రామ పంచాయతీలో వాటర్ ఫెసిలిటీ సరిగా లేవు. మాన్యతండా, ధరవతండాలో వాటర్ వాళ్ళకి మంచినీటి సౌకర్యం సరిగా లేదు. వాళ్ళు హ్మ్, హ్మ్, మంచినీళ్ళ కోసం చాపలతండకొస్తున్నారు. సో, మనము మాన్యతండ, ధరవతండాకి వాటర్ ప్లాంట్ ఫెసిలిటీస్ ఇవ్వాలని ఆహ్, ఆహ్, వాళ్ళకి వాటర్ ఫెసిలిటీస్ అందించాలి. అండ్ మన ఆహ్, గ్రామ పంచాయతీల్లో స్ట్రీట్ లైట్స్ సరిగా లేవు. అండ్ రోడ్లు సరిగా లేవు. సో, మము మనము ఎంపిక అయితే ఏ వాళ్ళందరికీ స్ట్రీట్ లైట్ ఫెసిలిటీస్ అవి. అండ్ మన కొంతమందికి అంటే చాలా మందికి ఇంట్లో మరుగుదొడ్లు సరిగా లేవు. అంతకుముందు ప్రభుత్వం అంటే గ్రామ పంచాయతీలో ఇచ్చి ఇచ్చాము అన్నారు. బట్ ఇక్కడ చాలా మందికి ఫెసిలిటీస్ సరిగా లేవు. అది కల్పించాలనుకుంటున్నాము. అండ్ ఇల్లు గూడా చాలా మందికి అంటే సరిగా అందలేదు. అవి వచ్చినయి గూడా వాళ్ళ వాళ్ళకే లోపల లోపల వాళ్ళకే, అంటే పేద ప్రజలకు అందకుండా వేరే వాళ్ళకి ఆహ్, అంటే వాళ్ళు తెలిసిన వాళ్ళకి అట్లా ఇచ్చుకున్నారు. పేద ప్రజలకి ఇల్లు అనేది అందలేదు. అండ్ ఇది గూడా వాళ్ళు ఇందిరమ్మ ఇల్లు అని చెప్తున్నారు గానీ, మనకి దాని నిధులన్నీ కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నాయి. మనకి కేంద్ర ప్రభుత్వం చాలా నిధులను ఇస్తుంది. చాలా స్కీమ్స్ ఉన్నాయి. అవన్నీ ఇక్కడ ప్రజలకి సరిగ్గా తెలీదు. అండ్ దాని గురించి అవేర్‌నెస్ లేదు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధుల్ని మనం ఇక్కడ ప్రజలకి అందరికీ తెలిసేలా వాళ్ళకి అందజేయాలనే ఉద్దేశంతో మేము బీజేపీ పార్టీలోకి చేరాము. ఆహ్, మోడీ ప్రభుత్వం మనకి చాలా ఆహ్, నిధులను ఇస్తుంది. అవన్నీ మనం ఇక్కడ ప్రజలకి వాళ్ళకి అందేలా చేయాలి. అండ్ మనం ఇక్కడ గ్రామ పంచాయతీ సర్పంచ్‌గా ఎన్నికైతే ఇక్కడ ప్రజలకి అంటే ఎవరైనా చనిపోతే వాళ్ళ మా పార్థిక దేహాన్ని ఫ్రీజ్ చేయడానికి ఫ్రీజింగ్ ఫెసిలిటీ అంటే పర్మనెంట్‌గా ఉచితంగా ఇక్కడే ఆహ్, వాళ్ళకి అందించేలా చేయాలనుకుంటున్నాము. అండ్ విద్యార్థులకి గ్రంథాలయం ఫెసిలిటీ కలిగించి వాళ్ళ స్టడీస్ హయ్యర్ స్టడీస్‌కి వాళ్ళకి సహాయం చేయాలనుకుంటున్నాము. అండ్ ఆహ్, ఇక్కడ మేము ప్రచారానికెళ్తున్నప్పుడు చాలామంది మాకు పింఛన్ సరిగా అందట్లేదు. అండ్ హ్మ్, హస్బెండ్ లేని వాళ్ళకి వాళ్ళకి కూడా పింఛనొస్తుంది వితంతువులకి. వాళ్ళకి గూడా ఆహ్, ఫెసిలిటీస్ అందట్లే అందట్లేదు. మేము వెళ్తున్నప్పుడు వాళ్ళు చెప్తున్నారు, మాకు పింఛన్ రావట్లేదు. మేము ఎప్పటినుంచో ట్రై చేస్తున్నాము గానీ మాకు అందట్లేదు అని. సో, మేము వాళ్ళందరికీ ఆహ్, పింఛన్ అందేలా వా ఆహ్, సహాయం చేస్తామని ఆహ్, అనుకుంటున్నాము. సో, మీరందరూ ఉంగరం గుర్తుకి ఓటు వేసి నన్ను గెలిపిస్తే మన గ్రామాన్ని అభివృద్ధి చేయాలనుకుంటున్నాను. మోడీ ప్రభుత్వం చేసిన అంటే నేను ఎట్లా ఇన్‌స్పైర్ అయ్యానంటే మన మోడీ గారు చెప్పిన వ నినాదం అనమాట. అంటే సబ్కా సాత్ సాత్ సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అనే నినాదంతో వాళ్ళు దేశానికి ఎంత మంచి చేస్తున్నారో మనందరికీ తెలుసు. సో, అదే అభివృద్ధి మన ప్రాంతంలో కూడా జరగాలి అనే ఉద్దేశంతో నేను ఈ పార్టీలోకొచ్చి ప్రజలకి సేవ చేయాలని అనుకుంటున్నాను.
నేను అక్కడ అంతా చదివి అన్ని ఫెసిలిటీస్ ఉన్నా వచ్చి ఇక్కడ ప్రజల్లో ఉంటున్నానంటే మన ప్రజలకి ఏదో మంచి చేయాలి అనే ఉద్దేశంతో నేను ఇక్కడికొచ్చాను. సో మీరందరూ అది అర్థం చేసుకొని నన్ను గెలిపించి ఈ మన అన్- గెలిపిస్తే నేను ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనుకుంటున్నాను. ధన్యవాదాలు.
డోర్నకల్ కాన్స్టిట్యున్సీ యువ నాయకులు ధారావత్ నరేష్ గారు. నరేష్ గారు చెప్పండి, ఇటు మీ గ్రామాన్ని కావచ్చు, నియోజకవర్గాన్ని కావచ్చు, అభివృద్ధి చేయడంలో మీ కృషి ఎలా పోతుంది?
జై శ్రీరామ్ అండి. ఆహ్, మోడీ గారి యొక్క ఆశయాలు, మోడీ నరేంద్ర మోడీ గారు చేస్తున్న ఈ దేశానికి సేవ, దానికి ఇన్స్పైర్ అయ్యి నేను భారతీయ జనతా పార్టీలో రాష్ట్ర అధ్యక్షులు ఎన్ రామచంద్రరావు గారి ఆధ్వర్యంలో నేను పార్టీలో చేరడం జరిగింది. చేరిన సెకండ్ నుంచి ప్రతిరోజు నేను ప్రజలలోకి వెళ్తూ ఉన్నాను. ప్రజల కష్టాలను తెలుసుకుంటూ ఉన్నాను. గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలుగా ఈ ప్రాంతాన్ని పాలించిన కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, పది సంవత్సరాలు పాలించిన బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ఆ ఎమ్మెల్యేలు కావచ్చు, వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం వాళ్ళకు కావాల్సిన ఆహ్, నిధులు ఏవైతే ఉన్నాయో అవన్నీ వాళ్ళ కుటుంబాలకో లేదంటే వాళ్ళకి ఎక్కడ కావాలో అక్కడ మళ్ళించుకోవడం జరిగింది. సో నేనేమంటున్నానంటే ఇన్ని సంవత్సరాలు మేము ఈ పార్టీలకు మద్దతిచ్చాము. ఇప్పుడు ఇక్కడ జరిగిన అభివృద్ధి ఏముంది, ఇక్కడ జరిగిన నష్టం ఏముంది, అవన్నీ ప్రజలకు తెలియజేసే కార్యక్రమాన్ని మేము రానున్న రోజుల్లో ప్రజలందరికీ తెలిసేలా చేయాలనుకుంటున్నాము. ఈ ప్రాంత ప్రజలు వాళ్ళ గుండెల్లో ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు గత నాయకులను పెట్టుకొని మోసపోయారన్నది వంద శాతం వాస్తవం. ఇప్పటి నుంచి ఇలాంటి అన్యాయాలు ఈ ప్రాంతంలో జరగదు. ఎన్నో సంవత్సరాలుగా దగాబడ్డ ఈ డోర్నకల్ ప్రాంతం, ఇక్కడ ప్రజలు వాళ్ళ మనోభావాలు దెబ్బతిని క్షోభను అనుభవిస్తూ ఉన్నారు. గత పాలకులు చేసిన తప్పిదాలను వంద శాతం ప్రజల్లోకి తీసుకెళ్ళి వాళ్ళను న్యాయం చేస్తానని నేను హండ్రెడ్ పర్సెంట్ హామీ ఇస్తా ఉన్నాను. మరొకటి ఏంటంటే వాళ్ళ ప్రాంతం ఏదైతే ఉందో, వాళ్ళ సొంత ప్రాంతం ఏదైతే ఉందో పూర్తిగా నిధులన్నీ వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం వాళ్ళ సొంత ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడం జరిగింది. ఇక్కడున్న డోర్నకల్ పట్టణం ఏదైతే ఉందో చుట్టుపక్కల ఇరవై ఆరు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఇరవై ఆరు గ్రామాలలో ఇప్పటికీ ఎక్కడ చూసినా సరైన మరుగుదొడ్లు లేవు, డ్రైనేజ్ సిస్టమ్ ప్రాపర్గా లేదు, వాటర్ ఫెసిలిటీస్ ప్రాపర్గా లేదు. పక్కనే మున్నేరు వాగు నడుస్తుంది. అయినా ఇరవై గుంటలకు పది గుంటలకు బావులు తవ్వుకొని పొలాలకు నీళ్లు అందించే పరిస్థితి ఇక్కడ జరుగుతూ ఉంది. పక్కనే సీతారామ కాలువ ప్రాజెక్ట్ నడుస్తూ ఉంది. అక్కడ చెక్ డ్యామ్ నిర్మించాల్సి ఉంటుంది. మా పొలాల నుంచి కాలువలు వెళ్తా ఉన్నా, ప్రాజెక్టులు వెళ్తా ఉన్నా, వాగులు వెళ్తా ఉన్నా మాకు వ్యవసాయానికి నీళ్లు లేదు, తాగునీరు కూడా సౌకర్యం కరెక్ట్గా లేదు. సో ఇవన్నీ మార్చాలనుకుంటున్నాము. మోడీ గారి ఆశయం మేరకు ఆయన చేస్తున్న కృషి, ఆయన చేస్తున్న సేవ మా ప్రాంతంలో కూడా రావాలి. ఇక్కడున్న ప్రజలలో చైతన్యం రావాలి. ఇక్కడ ప్రజలు సుఖంగా ఉండాలి. ప్రతి ఒక్క ఇంటికి మోడీ గారి ప్ర- ప్రభుత్వం అందిస్తున్న నిధులు, వాళ్ళకి చేస్తున్న అభివృద్ధి ఫలాలు అందు అందుతా ఉన్నాయి. నీళ్లు నీళ్లు కావచ్చు, ఇల్లు కావచ్చు, ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇందిరమ్మ ఇల్లు కన్వర్ట్ చేసి ఆ పేరు పెట్టుకొని జనాలను ఇస్తా ఉన్నారు. అందులో పూర్తిగా యాభై శాతానికి పైగా ప్రధానమంత్రి గారు ఇస్తున్న నిధులు. మరొకటి ఏంటంటే గ్రామ పంచాయతీకి వస్తున్న నిధులన్నీ వంద శాతం కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది, మా మోడీ గారి ప్రభుత్వం ఇస్తున్నది. సో మోడీ గారి ప్రభుత్వం ఇస్తున్నప్పుడు వంద శాతం మోడీ గారి ప్రభుత్వాన్ని దేశంలో ఎలా తెచ్చుకున్నామో గ్రామంలో కూడా మోడీ గారి రాజ్యం రావాలి, మోడీ గారి ప్రభుత్వం ఇక్కడ గెలవాలి. ఇదే మా ఆశయం. జై శ్రీరామ్.
మీరు చెప్పండి, జిల్లా కౌన్సిల్ మెంబర్ వ్యాస్ గారు వ్యాస్ గారు చెప్పండి, జిల్లాలో కావచ్చు, గ్రామీణ స్థాయిలో కావచ్చు, మీ పార్టీని ఎలా బలోపేతం చేయబోతున్నారు గ్రామ స్థాయి నుంచి?
నమస్తే అండి, నా పేరు వ్యాస్ లక్ష్మీనారాయణ, నేను జిల్లా కౌన్సిల్ మెంబర్ని. అయితే ఇవాళ మోదీ గారు అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు దేశంలో. గ్రామ గ్రామాన బీజేపీ పార్టీ వ్యాపించింది. కానీ డోర్నకల్లో ఇంకా చాలా డెవలప్ అవ్వాలి. ఆ డెవలప్ డెవలప్ కాకపోవడానికి కారణం ఎవరు అని అంటే ఇక్కడ పాలించిన మన రెడ్డి నాయక్ గారు కానివ్వండి, ఇప్పుడు పాలిస్తున్న రామచంద్ర నాయక్ గారు కానివ్వండి, వీళ్ళ ఇద్దరు ఒకటే. కాళ్ళు మారినాయి కానీ పట్టుకునే చేతులు మాత్రం మారలేదు. ఏ ఇద్దరు ఒకటే. ఎందుకనంటే కాంగ్రెస్ కాంగ్రెస్ ఉన్నప్పుడు కూడా రెడ్డి నాయకే ఉన్నాడు, టీడీపీ ఉన్నప్పుడు కూడా వాళ్ళే ఉన్నారు. స- సత్యవతి రాథోడ్ గెలిచి వా- వాళ్ళే గెలిపించిండ్రు. దాని తర్వాత మళ్ళీ బీఆర్ఎస్లో మళ్ళీ అంటే పార్టీలు మారుతున్నాయి కానీ వ్యక్తులు మాత్రం వాళ్ళే. ప్రజలు మభ్యపడుతున్నారు. ప్ర- ప్రజలు ఒక్క రోజు కోసం వె- వెయ్యి కోసం రెండు వేల కోసం వాళ్ళు వాళ్ళ ఓటుని వేస్ట్ చేస్తున్నారు. వాళ్ళు వే వేస్ట్ చేసి ఐదు సంవత్సరాలుగా మీ యొక్క మన యొక్క కాన్షియస్ని మొత్తం బాగా శ- నాశనం చేస్తున్నారు. ఇది ప్రజలు ఇప్పుడు గుర్తించాల్సిన సమయం వచ్చింది. ఢిల్లీలో కూడా ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత బీజేపీ వచ్చింది అని అంటే అది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కష్ట ప- పడుతున్న కష్టం, వాళ్ళు చే- వాళ్ళు చేసిన ప్రచారం ఉంది కాబట్టి. అట్లనే ఏ విధంగా అయితే ఢిల్లీ కోటలో కూడా బీజేపీ జెండా ఎగరేసామో అదే విధంగా డోర్నకల్ కాన్స్టిట్యున్సీ మహబూబాద్ జిల్లాలో కూడా కాషాయ జెండా రెపరెపలాడే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. బాజాప్తా మోదీ ప్రభుత్వం రాబోయే రోజుల్లో ఇక్కడ వస్తుందని చెప్పి చెప్తున్నాను.
ఆ అన్ని ప- సంక్షేమ పథకాలు వాటిని ప్రజల్లోకి చేరే విధంగా మేము ముందుకు తీసుకుపోతామని చెప్పేసి కూడా చెప్తున్నారు. కెమెరా పర్సన్ పవన్తో వెంకన్న, మహబూబాబాద్ జిల్లా న్యూస్.